Hello friends, welcome to Kaivi Best Cooking channel. నా పేరు అశ్విని. ఈరోజు మొదటిసారి వీడియో ముందుకు వచ్చానండి. ఇప్పటివరకు మన ఛానల్లో ఓన్లీ కుకింగ్ మాత్రమే చూశారు. ఇక నుంచి కుకింగ్స్తో పాటు వ్లాగ్ వీడియోస్ కూడా మీ ముందు ఉంచబోతుంది. అమెరికా అందాల గురించి అనేక విషయాలు మీ ముందు వ్లాగ్ రూపంలో ఉంచుతుంది మీ Kaivi Best Cooking channel. So don't miss our channel. ఇప్పటివరకు సపోర్ట్ చేసిన వారందరికీ thank you అండి. ఇక ముందు కూడా ఇలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఈరోజు మా kids 3 marker challenge game ఆడబోతున్నారు. So friends, watch and enjoy.
Hi friends, ఇవాళ నేను కైవి 3 మార్కర్ ఛాలెంజ్ చేయబోతున్నాం. రూల్స్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాం. సో ఫస్ట్ మేము ఒక ప్రింటెడ్ షీట్ తీసేసుకున్నాం. ఈ షీట్ని కలరింగ్ చేయాలి. సో కలరింగ్ చేయాలంటే రూల్స్, ఫస్ట్ రూల్ ఏంటంటే ఫస్ట్ మార్కర్స్ తీసుకుని మార్కర్స్ అక్కడ పెట్టేసి దాని తర్వాత కళ్ళు మూసుకుని 3 మార్కర్లు తీసుకోవాలి. 3 మార్కర్లు తీసుకున్న తర్వాత ఆ మార్కర్స్తో పిక్చర్ని బాగా కలర్ చేయాలి. So Kaivi, you go first. Close your eyes. Come on, take, take, take. Okay, not those colors. Now I'm going to take. Okay, open my eyes. <laughs> Almost same colors. So let's start coloring. మాకు ఇలా వచ్చినాయి మార్కర్స్. నాకు బ్లూ, పర్పుల్, గ్రీన్ వచ్చినాయి. కైవికి yellow,
Yellow, purple, red.
Yes. So ఇప్పుడు కలరింగ్ స్టార్ట్ చేద్దాం. నేను ఫస్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నాను.
Time up guys, time up.
Kaivi, put the markers aside. Okay.
ఈ రెండిటిలో ఏది బాగుందో కామెంట్ చేయండి. See you later friends, bye.
Bye.
Thanks for watching. Subscribe for more videos.